Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను గ్రీన్ పీస్తో kachori చేస్తున్నానండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. చలికాలం కదా, చలికాలంలో ఏముంటాయి? గ్రీన్ పీస్ అనేది చాలా ఫ్రెష్గా బాగా దొరుకుతుంది కదా. పిల్లలు కూడా అలాగా గ్రీన్ పీస్ తినడానికి ఇష్టపడరు. అటువంటి వాళ్ళకి ఈ విధంగా మనం కచోరీ చేసి పెడితే వాళ్ళకి తెలియని కూడా తెలియదు మనం గ్రీన్ పీస్తో ఈ కచోరీ చేసామని చెప్పేసి. మరి ఇది ఎలా చేయాలో చూద్దామా? మరి చాలా మంచి యమ్మీ టేస్టీగా ఉండే కచోరీకి మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ గోధుమ పిండి అండి. గోధుమ పిండి నేను ఇక్కడ 3 కప్పులు అనేది తీసుకుంటున్నాను. తరువాత 1 కప్పు మైదా పిండి మనం తీసుకోవచ్చు. అంటే 3 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు మైదా పిండి. ఒకవేళ మైదా పిండి వద్దు అనుకున్న వాళ్ళు మైదా పిండిని స్కిప్ చేసేయచ్చు. నేనైతే 1 కప్పు అనేది మైదా పిండి వేసానండి. తరువాత ఒక్క చిటికెడు బేకింగ్ సోడా అనేది వేయాలండి. బేకింగ్ సోడా చిటికెడు వేసిన తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తరువాత దీనిని బాగా కలిపేయాలి. ఎందుకంటే బేకింగ్ సోడా సాల్ట్ పిండికి బాగా పట్టాలన్నమాట. అందుకని తరువాత వాటర్ అనేది కొంచెం కొంచెంగా పోసుకొని మనము రొట్టెల పిండి ఏ విధంగా చేస్తామో ఆ విధంగా మనం కలుపుకోవాలండి. వేడి నీళ్ళు అనేది అవసరం లేదు, చల్లటి నీటితోనే మనం కలుపుకోవచ్చును. ఇది బాగా కలిపేసేయాలండి. కలిపేసినప్పుడు మనం చేతితో ఈ విధంగా చూస్తే పిండి అనేది అస్సలు అంటుకోకూడదు. ఆ విధంగా కలిపి దాని మీద మూత పెట్టి ఒక 10 నిమిషాల దాకా అలా నానబెట్టాలి. తరువాత ఇక్కడ నేను గ్రీన్ పీస్ తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్నవి మాత్రమే తీసుకోవండి. ఒకటి ఫ్రోజన్ ఉంటాయి కదా, అటువంటివి తీసుకోకండి. ఫ్రెష్గా ఉన్న గ్రీన్ పీస్ నేను తీసి ఒలిచినవండి. ఇవి ఒక 2 రోజులు అయింది. అందుకనే చూడండి దానికి మొలకలు కూడా వచ్చాయి. మొలకలు వచ్చాయంటే ఇంకా హెల్తీ అనే కదా అర్థం. దీనిని మనం ఒక మిక్సీ బౌల్లోనికి వేసుకుందామండి. పచ్చి బఠానీలు మాత్రమే తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న దాంట్లో ఒకవేళ కావాలి అనుకుంటే 2-3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. తరువాత నేను ఇక్కడ వెల్లుల్లి రెబ్బలను ఒక 6 దాకా వేసాను. వీటిని మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకుంటున్నప్పుడు వాటర్ని మాత్రం అస్సలు వేయకండి. వాటర్ వేస్తే అదేంటంటే పలచగా అయిపోతుంది. తర్వాత కచోడీకి అస్సలు బాగా రాదు. అందుకని చెప్పేసి ఈ విధంగా కచ్చా పచ్చాగా మనం చేసుకోవాలన్నమాట. అంటే ఇది కొంచెం కొంచెంగా గ్రీన్ పీస్ కనిపిస్తూ ఉండాలన్నమాట. చేతికితో మనం పట్టుకుంటే అది ఏంటంటే స్మూత్ పేస్ట్గా కాకుండా కొంచెం మనకి బరక బరకగా తగులుతూ కొంచెం పలుకులుగా ఉండాలి. ఆ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలండి. తరువాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నేను 1 స్పూన్ అనేది నెయ్యి వేసాను. 2 స్పూన్లు అనేది శనగపిండి వేసానండి. నేతిలో శనగపిండిని బాగా దోరగా వేయించాలి. అంటే కొంచెం కలర్ అనేది మారాలన్నమాట. పచ్చితనం అనేది పోవాలి. అంతవరకు మనం వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే వేయించండి. హైలో పెడితే అది వేగదు, మాడిపోతుంది. అందుకని చెప్పి శనగపిండి బాగా కలరు మారి పచ్చితనం పోయినప్పుడు మనం ఏం చేస్తానంటే మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుని ఉన్న గ్రీన్ పీస్ని వేసేయాలండి. వేసిన తర్వాత దీనిని కూడా మనం వేయించాలి. ఎందుకంటే దీంట్లో కూడా పచ్చితనం అనేది ఉంటుంది కదా, అందుకని పచ్చితనం అంతా పోయే విధంగా మనము సన్నటి సెగ మీద వేయించాలండి. ఈ విధంగా వేయిస్తున్నప్పుడే మనకి కొంచెం పొడి పొడిగా అయిపోతుంది. అటువంటి సమయంలో కారం ఒక స్పూను, తరువాత ధనియాల పౌడరు హాఫ్ స్పూను, సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ అనేది వేసుకోవాలండి. వీటిని అన్నింటినీ మనం బాగా కలపాలి. ఈ విధంగా కలుపుతూ సిమ్లో పెట్టి వేయిస్తూ ఉండాలండి. పూర్తిగా బఠానీలో ఉన్న పచ్చిదనం అంతా పోయే విధంగా మనం దీనిని వేయించుతూ ఉండాలన్నమాట. తరువాత మనం ఏం చేయాలంటే అంచూర్ పౌడర్ ఉంటుంది, అది కూడా వేయాలి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అది వేస్తే బాగుంటుంది. తర్వాత అంచూర్ పౌడర్ని కూడా హాఫ్ స్పూన్ వేయండి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే దానిని మనం స్కిప్ చేసుకోవచ్చు. కానీ అది వేస్తే మనం కచోడీ తింటున్నప్పుడు మన పంటికి కొంచెంగా కారం కారంగా తగులుతూ ఉంటుంది, మంచి టేస్ట్గా ఉంటుందండి. అందుకని చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడాలన్నమాట, ముద్దగా కాకుండా పొడి పొడిలాడాలి. అటువంటి సమయంలో మనం గ్యాస్ నుంచి దింపేసి చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోనికి ఈ విధంగా తీసేసుకోండి. చూడండి, పొడి పొడిగా ఈ విధంగా జారుతూ ఉన్న విధంగా ఉండాలండి. ముద్దగా మాత్రం అస్సలు ఉండకూడదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ముద్దగా ఉంటే కచోడీ అనేది అస్సలు రాదు. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. దీనిని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పిండిని అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీనిని ఒక్కసారి చేసి తర్వాత ఉండలను అనేవి మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో మనం చేసుకోవాలండి. మీడియం సైజులో చేసుకున్న దానిని కొంచెంగా గోధుమ పిండిని చల్లుతూ మనము పూరి ఏ విధంగా చేసుకుంటామో అదేవిధంగా కొంచెంగా చిన్న సైజుగా మనం రౌండ్గా ఒత్తుకోవాలండి. మరీ పెద్దదిగా ఒత్తుకోవద్దు, చిన్నది ఒత్తుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను, ఈ విధంగా లావుగా ఉండాలి, మరీ సన్నగా మాత్రం ఉండకూడదు. తరువాత దాంట్లో మనము గ్రీన్ పీస్ స్టఫ్ని పెట్టుకోవాలండి. దీనిని ఒక 3 స్పూన్ల దాకా పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత అంచులను ఈ విధంగా ఒక దగ్గరికి చేర్చాలి. దగ్గరికి చేర్చిన తర్వాత మధ్యలో ఒకసారి గట్టిగా అనేసామంటే బాగా బైండ్ అయిపోయి ఉంటుందండి. మనం పెట్టిన లోపల స్టఫింగ్ అనేది బయటికి అస్సలు రాదు. ఈ విధంగా కొంచెంగా పొడిపిండిని జల్లుతూ మనం ఏం చేయాలంటే ఒత్తుకుంటూ ఉండాలి. అది మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా మీడియం సైజులో ఒత్తుకోండి, అప్పుడే బాగుంటుంది కచోడి. బయట మనం కొనుక్కుంటూ ఉంటాం కదా, అది ఈ సైజులోనే ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న దానిని మనం అరచేతి కన్నా కొంచెం చిన్నగా ఉంటే బాగుంటుంది. దీనిని మనం ప్లేట్లో వేసుకుందాం. ఈ విధంగా ఒకటి ఒకటి ఒత్తుకోవచ్చు.
ఈ ఒత్తుకున్న వాటిని అలా పెడితే కొంచెం ప్లేట్ కంటికి పోతుందేమో నన్న భయం ఉండవచ్చు. అస్సలు అంటుకోదండి, చక్కగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం చేతితో కూడా మనం చేసేసుకోవచ్చండి కచోడీని. అది ఏ విధంగా చేయాలో అది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ 3 స్పూన్ల దాకా నేను వేసానండి స్టఫింగ్ని. తర్వాత అంచులతో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోండి అంతే. చీరకు కుచ్చిళ్ళు పెట్టుకుంటున్నట్టుగా ఈ విధంగా చుట్టుపక్కల నుంచి మధ్యలోనికి తీసుకొచ్చి గట్టిగా నలపండి అక్కడ, అంతేనండి. తర్వాత దాన్ని ప్రెస్ చేస్తూ కొంచెం దాని మీద 1 2 3 సార్లు మనం ఈ విధంగా ఒత్తేసుకుంటే కచోడీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా అండి, అరచేతి సైజ్ అయితే ఉన్నది, అందుకని అరచేతి కన్నా చిన్న సైజే. ఈ విధంగా ఒకటి ఒకటి చేసి పెట్టుకోండి. ఇప్పుడు చేతితో ఎలా ఒత్తుకోవాలో చూపిస్తున్నాను చూడండి. స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత ఇలా ఇలా చేతితోనే మనం ఒత్తేసుకోవచ్చండి. ఇలా రెండు చేతుల్ని ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, చక్కగా రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఒకవేళ మీకు పూరీ చేసుకున్నట్టు కాదు అనుకుంటే ఈ విధంగా చేతితో మనం ఒత్తేసుకుంటూ చేసేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా ఒత్తుకున్న వాటిని అన్నింటినీ పక్కన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కావలసినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మస్టర్డ్ ఆయిల్ కాకుండా ఇంకా ఏ ఆయిల్ అయినా వేసుకోండి. మస్టర్డ్ ఆయిల్ వేసుకుంటే ఎందుకంటే ఎల్లో కలర్ అనేది వచ్చేస్తాయి, అందుకని చెప్పేసి మస్టర్డ్ ఆయిల్ కాకుండా ఏ ఆయిల్ అయినా వేసుకొని ఆయిల్ని ముందు బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టిన తర్వాత మనం చేసుకున్న కచోడీని వేయండి. వేసిన తర్వాత ఒక 2 నిమిషాల దాకా దానిని పట్టుకోకండి. తరువాత స్పూన్తో కొంచెం కొంచెంగా ఆయిల్ను ఆ కచోడీ మీద వేస్తూ ఉండాలండి. ఆ విధంగా వేస్తూ ఉంటుంటే దానంతట అదే అది పొంగుతుందండి. చూడండి, ఎంతో చక్కగా కచోడీ అనేది పొంగింది కదా. ఈ విధంగా పొంగి కొంచెం కలర్ కూడా మారుతుంది. ఆ విధంగా ఉన్నప్పుడు దీనిని తిప్పి మళ్ళీ వేసి కొంచెం వేయించాలి. చూసారా, మంచి కలర్లో కచోడీ అనేది రెడీ అయింది. మంచిగా క్రిస్పీగా కూడా ఉంటుందండి. ఈ పొంగు అనేది మనము అరగంట సేపు ఉంచినా అది మెత్తపడదు, తర్వాత అణిగిపోయినట్టు కూడా ఉండదు. ఈ విధంగా ఒకటి ఒకటి వేసుకోండి. వేసిన తరువాత మాత్రం ఒక్క 2 సెకండ్స్ దాకా దానిని పట్టుకోకండి. తరువాత కూడా ఆయిల్ని దాని మీద వేస్తూ ఉండండి. ఆయిల్ని వేస్తూ ఉంటుంటేనే అది పొంగుతుందన్నమాట. దానిని మనం ప్రెస్ చేసామనుకోండి అణిగిపోతుంది, పొంగదు. చూసారా, ఎంతో చక్కగా బాగా పొంగిపోయింది కదా. ఈ విధంగా పొంగినప్పుడు కొంచెం నేను తీసి చూపిస్తున్నాను చూడండి. పైకి తీసి చూపించిన అది పొంగు అనేది కిందకి వెళ్ళిపోలేదు కదా. ఈ టైంలో వెనక్కి తిప్పండి. తిప్పిన తర్వాత మళ్ళీ ఆయిల్ వేయండి. ఇదేనండి, ఈ టిప్పుని మీరు పాటించండి. చక్కగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్లో ఉండే కచోడీ అనేది తయారవుతుంది.
చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. నేను చూపిస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరేం చేయాలి? సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. ప్లీజ్ కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఒకటి ఒకటి తీసి పెట్టేయండి ప్లేట్లో. చూసారా, నేను చేసి ఒక అరగంట పైన అయింది, అయినా పొంగు అలాగే ఉంది కదా. పొంగుతోనే నేను ఒకసారి దీనిని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మధ్యకి కట్ చేసిన చూసారా, మధ్యలో ఎంతో గుల్లగా ఉంది కదా. చక్కగా మనం పెట్టిన స్టఫింగ్ అనేది పూర్తిగా స్ప్రెడ్ అయ్యి మంచి యమ్మీ టేస్టీగా ఉంటుంది. దీనిని ఏమీ నంచుకోకుండానైనా తినేయచ్చండి. ఉత్తి తిన్నా మంచి టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ గ్రీన్ చట్నీతో తింటున్నాను.